మీరు ఎప్పుడు చేసుకునే స్వీట్ రెసిపీ కాకుండా కొత్తగా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. పైన మొత్తం చాలా క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా, లోపల చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉండే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి మీ విధంగా ట్రై చేయండి. హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి క్రిస్పీగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక కప్పు నిండుగా మైదాపిండి తీసుకోవాలి. మీకు నచ్చకపోతే మైదాపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని అయినా సరే వాడుకోవచ్చు. ఈ పిండికి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలానే ఒక 2-3 టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఈ బేకింగ్ సోడా, షుగరు, ఆయిల్, పిండి మొత్తం కలిసేలాగా చేతితో మంచి మిక్స్ చేసుకోవాలి. నేను ఈ పిండిలోకి ఆయిల్ యాడ్ చేశాను కదా, ఒకవేళ మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, బటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆ రెండు కాకపోయినా డాల్డా ఉంటుంది కదా, డాల్డా యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ మొత్తం చేతితో మిక్స్ చేసిన తర్వాత ఇలా మనం పట్టుకొని చూస్తే ముద్దలాగా అవ్వాలి. ఆ టైం వరకు మంచి మిక్స్ చేసుకొని దానిలోకి కొంచెం కొంచెంగా వాటర్ చేర్చుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. మనం ఇక్కడ మైదా పిండి తీసుకున్నాం కాబట్టి మైదా పిండి కొంచెం గట్టి కలుపుకుంటేనే అది కొంచెం నానిన తర్వాత కొంచెం మెత్తగా ఉంటుంది. కొంచెం లూజ్ కలుపుకున్నారంటే నానిన తర్వాత మరీ లూజ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ మాదిరి సాఫ్ట్గా అయ్యే వరకు మంచిగా కలుపుకుని ఒక 10 నిమిషాలైనా దీని మీద మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. పిండి మొత్తం నానిన తర్వాత తీసుకున్న వీడియో క్లిప్ నా దగ్గర మిస్ అయిందండి, సో అందుకని చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆ మైదా పిండి నానిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని సేమ్ మనం చపాతీని ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అలానే తయారు చేసుకుని మధ్యలో పొడుగ్గా ఘాట్లు పెట్టుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రోల్ చేసుకుని ఈ పిండి మొత్తాన్ని కొంచెం ఇలా సాగదీసుకున్న తర్వాత కొంచెం జస్ట్ మామూలుగా ఇలా అనుకుని దీని విధంగా రోల్ చేసుకుని చుట్టుకోవాలండి. ఒక మనం బ్యాంగిల్ లాగా చుట్టుకుంటే ఒక మంచి షేప్ వస్తుంది. ఒకవేళ మీకు కొంచెం పెద్దగా కావాలనుకుంటే సేమ్ సైజ్ ఉంచేసుకోండి. పెద్దగా ఉంటే కొంచెం వేగడం కష్టం అవుతుంది. కొంచెం చిన్నగా ఉందంటేనే ఆ షేప్ చూడడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మంచిగా చుట్టేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే అది కొంచెం బ్యాంగిల్ షేప్ వస్తుంది కదా. గట్టిగా అది మనం ఫోల్డ్ చేసుకుంటేనే ఆయిల్ వేసిన తర్వాత కూడా అది విడిపోయి బయటకేం రాదు. గట్టిగా ఒత్తుకోవాలి దాన్ని, లేకపోతే బయటకు విచ్చిలిపోతూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మంచిగా తయారు చేసుకుని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు వరకు నేను షుగర్ యాడ్ చేసుకున్నాను. ఒక పిండికి ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ తినే వాళ్ళైతే సమానంగా తీసుకోవచ్చు. కొంచెం షుగర్ తక్కువ తినే వాళ్ళైతే half cup sugar, half cup water అయితే కరెక్ట్గా కూడా సరిపోతుంది. ఈ విధంగా షుగర్ వాటర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు మంచిగా దీన్ని కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి టేస్ట్ తగ్గట్టు కాస్తంత ఇలాచీ పొడి యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇలాచీ ఉంటే దంచుకుని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ని సిమ్లో పెట్టేసుకుంటే మనకు వేరొక చిన్న ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అయ్యేలోపు ఇది మొత్తం షుగర్ పాకం దగ్గర పడి పాకానికి రెడీగా ఉంటుంది. అలా అని చెప్పేసి గట్టి పాకం తీగ పాకం ఏం కాదండి. తీగ పాకం కన్నా కాస్త ముందుగానే దింపేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ చుట్టు పెట్టుకున్నాం కదా ఈ పిండి మొత్తాన్ని, దీని మొత్తాన్ని నూనెలో వేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇవి చేసే టైంలో కొంచెం పెద్ద చపాతీ చేసుకుంటే ఆ సర్కిల్ చాలా పెద్దగా వచ్చేస్తుందండి. సో అందుకని సాధ్యమైనంత వరకు కొంచెం చిన్నగా చేసుకుంటేనే అది ఆయిల్ వేసిన తర్వాత పువ్వులాగా చక్కగా ఉంటాయి. ఆయిల్ కాస్తంత వేడైన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దానిలోకి యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఎలా అంటే డీప్ ఫ్రై, మంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసుకుంటే పైన లేయర్స్ మొత్తం మాడిపోతాయి, లోపల మొత్తం పచ్చిగా ఉండిపోతుంది. సో అందుకని సిమ్లో పెట్టుకుంటే లోపల కల్లా కుక్ అయ్యి మంచిగా వేగుతాయి. ఎలా అంటే డీప్ ఫ్రై లాగా అయిపోవాలండి. కొంచెం డార్క్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వస్తేనే ఈ స్వీట్ రెసిపీ బాగుంటుంది. కొంచెం మీరు కొంచెం వేయించిన తర్వాత రంగు మారంగా తీసేసినట్లయితే షుగర్ పాకంలో వేసిన తర్వాత కూడా మెత్త మెత్తగా అయిపోతాయి. సో అందుకని మంచిగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుంటేనే ఈ స్వీట్ రెసిపీ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉబ్బుకుంటూ వస్తున్నాయో, మంచి లేయర్స్ లాగా ఎలా కనిపిస్తున్నాయో చూడడానికి చాలా బాగుంది కదా. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకుని ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి ఆల్రెడీ మనం వేయించేలోపే మనం షుగర్ సిరప్ పెట్టేసుకున్నాం కదా, అది ఆల్మోస్ట్ ఇలా రెడీ అయిపోయి దగ్గర పడుతుంది. ఇవి మొత్తం మనకి ఆయిల్ ఎలా వేగాలంటే మనం ఫస్ట్ యాడ్ చేసినప్పుడు ఆయిల్లోకి ఆయిల్ బబుల్స్ వచ్చాయి కదా, ఆయిల్ బబుల్స్ మొత్తం పోయి కాస్త ఈ విధంగా ప్లేన్ అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి. రెండు పక్కల తిప్పుకుంటూ వేయించుకుంటేనే అవి క్రిస్పీగా క్రంచీగా బాగుంటాయి. పాకంలో వేసిన తర్వాత కూడా గట్టిగా అలానే ఉంటాయి చక్కగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే షుగర్ పాకం కదా, మనం ఫస్ట్లోనే సిమ్లో పెట్టేసుకున్న ఈ షుగర్ పాకము ఈ ప్రాసెస్ అయ్యేలోపు ఇది కుక్ అయ్యి ఈ విధంగా తయారవుతుంది. మరి తీగ పాకం ఏం అక్కర్లేదండి. ఇది చేత్తో పట్టుకుంటే కాస్త గట్టిగా అంటే జిడ్డులాగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వేడి వేడిగా ఉన్న టైంలోనే షుగర్ సిరప్లో వేసి 10 నిమిషాలు రెండు పక్కల తిప్పుకుంటూ ఉంటే ఈ షుగర్ పాకం మొత్తము ఇవి పీల్చేసుకొని చక్కగా ఉంటాయి. లోపలికల్లా మనం దీన్ని కట్ చేసాం కాబట్టి మంచి లేయర్స్ లాగా వచ్చినాయి కదా, ఆ లేయర్స్ మొత్తము షుగర్ పాకంతో నిండిపోయి చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. లోపల మొత్తం ఇంకా పీల్చుకొని లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది, పైన మొత్తము క్రంచీగా క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది.
ఇంతేనండి, చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా అయిపోయింది కదా, పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఈ విధంగా మీరు ఎప్పుడు చేసుకునే స్వీట్లు కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఈ విధంగా తయారు చేశారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడడానికి ఎంత బ్రైట్గా గ్లాసీ గ్లాసీగా ఉన్నాయి కదా, చక్కగా పైన మొత్తం చాలా జ్యూసీగా ఉంది, ఇంకా పైన చాలా క్రిస్పీగా ఉంది, లోపల అయితే ఇంకా చాలా సాఫ్ట్గా ఉంది. ఈ షుగర్ పాకం మొత్తం పీల్చుకుని అయితే ఒక మంచి టేస్ట్ వచ్చిందండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.